నా పేరు shiva, బొబ్బిలి SFI కార్యదర్శిని. ఈరోజు ఏదైతే బొబ్బిలి పట్టణంలో ఉన్న, అదే బొబ్బిలి మండలంలో ఉన్న బట్టివలస గ్రామానికి వచ్చాం. ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం గిరిజన గ్రామాలకి ఆ హామీలు ఇచ్చాం, ఈ పథకాలు ఇచ్చాం అని చాలా చెప్పారు. కానీ ఇక్కడున్న పరిస్థితుల్లో కనీసం పది సంవత్సరాల నుంచి ఇక్కడ పాఠశాల అనేది లేదు. ఇక్కడున్న ఇక్కడున్న చదువుతున్న పిల్లలు ఎక్కువ ఎండ ఎక్కినా, వర్షం ఎక్కువ పడినా స్కూల్ సెలవు ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు అదే వేరే ఊరు వెళ్ళి చదువుకుంటే మూడు నాలుగు కిలోమీటర్ల దూరం చదవాలి. అక్కడికి వెళ్తే వీళ్ళకి ప్రాణహాయం కానీ నెక్స్ట్ ఏదైనా పడిపోవడం కానీ నష్టం జరుగుతుంది. కావున ఇప్పుడున్న గవర్నమెంట్ ఏవైతే హామీలు ఇస్తారో, ఏవైతే అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు వీటికున్న మనకి చెందిన ఈ చుట్టుపక్కల మూడు విలేజ్లకి ఇదే పాఠశాలగా ఉంటుంది. ఈ ఈ ఊరికి వెంటనే పాఠశాలను ఏర్పాటు చేయాలి. ఏమైనా ఏర్పాటు చేయకపోతే వెంటనే మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ముట్టడి చేయడం జరుగుతుంది SFI ఆధ్వర్యంతో.